పంటల్లో రోజురోజు తెగుళ్ల బెడద ఎక్కువైపోతుంది. వీటి నుండి పంటను కాపాడుకునేందుకు రైతులు వేలకు వేలు ఖర్చు చేస్తున్నారు. అయినా అరికట్టలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో అతి తక్కువ ఖర్చుతో రైతే స్వయంగా తయారు చేసుకునే ట్రైకోడెర్మా విరిడి కల్చర్ పట్ల అవగాహన కల్పిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయం విభాగం వారు.
సంప్రదాయబద్ధంగా పండిస్తున్న అనేక పంటలకు సాగు మొదటి దశలోనే అనేకమైన తెగుళ్లు సోకుతున్నాయి. ముఖ్యంగా వేరుశెనగ, పప్పు ధాన్యాలు, కూరగాయలు, పత్తి, నిమ్మ, కొబ్బరి, అరటి, పొగాకు, మిరప లాంటి పంటలకు తీవ్ర నష్టం కలిగించే వేరుకుళ్ళు, కాండంకుళ్ళు, మాగులు తెగులు, ఎండు తెగులు వంటివి సోకి రైతులను పూర్తిగా నష్టాల ఊబిలోకి తోసేస్తున్నాయి. పోనీ రసాయన ఎరువులు వాడుదాము అంటే వాటి ధరలు కొండెక్కి కూర్చుంటున్నాయి. ఎరువులకే సాగులో సగం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో తెగుళ్ల సమస్యను అరికడుతూ రైతుల కష్టాలను తీర్చడంతో పాటు భూసారం సైతం పెంచేందుకు నడుం బిగించారు ఆంధ్రప్రదేశ్లోని ప్రకృతి వ్యవసాయ విభాగం వారు. ఇందులో భాగంగానే ట్రైకోడెర్మా విరిడిని వినియోగించేలా శ్రీకాకుళం జిల్లా గార మండలం ఆరంగిపేట గ్రామంలో రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
ఈ సంవత్సరం మన జిల్లాలోని అత్యధికంగా ట్రైకోడర్మా విరిడిని వినియోగించడాన్ని ఈ సంవత్సరం బాగా ప్రమోట్ చేస్తున్నాము. అయితే మిరప పంటలో మనకి ముఖ్యంగా వచ్చే తెగులు ఏంటంటే వేరుకుళ్ళు తెగులు. మొక్క ఉండి సడన్గా ఒక రోజులోనే వాలిపో వాలిపోవటం అన్నది జరుగుతుంది. దానికి దాని నివారణకని మనకి ట్రైకోడర్మాని వినియోగించడాన్ని ఇక్కడ ఫాలో అవుతున్నాము. అయితే ఈ ట్రైకోడర్మా విరిడిని ఈ గ్రామంలోని ముందుగా నైరా కాలేజు విద్యార్థులు తయారు చేసిన విరిడి ప్యాకెట్లను ఇక్కడికి తీసుకొచ్చి వా ఆ ట్రైకోడర్మా విరిడిని గతంలో కలిపి అలాగే నారు నారు పెంచేటప్పుడు ఆ భూమిలో వేసి చేయటం జరిగింది. ట్రైకోడర్మా విరిడిని ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలో విశాఖపట్నం బీసీ ల్యాబ్ నుంచి తీసుకురావటం జరిగింది. ఈ గ్రామంతో పాటు శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వారైనా కూరగాయ మొక్కల్లో కానీ, అలాగే పండ్ల తోటల్లో కానీ, అలాగే మనకి ఈ మిరప కానీ, అరటి కానీ ఇలాంటి ఇలాంటి మొక్కల్లోని అవసరం అవసరం మేరకు ట్రైకోడర్మా విరిడిని దాదాపుగా రెండు వేల ఐదు వందల కేజీలని తీసుకురావడం జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల్లోని ఈ ట్రైకోడర్మా విరిడిని ఇవ్వటం జరిగింది. అయితే ట్రైకోడర్మా విరిడిని మీరు చూపిన పద్ధతిలో డైరెక్ట్గా వేసేయటం కాకుండా రెండు కేజీల ట్రైకోడర్మాని ఒక వంద కేజీల చివికిన గత్తంలోని లేదా ఘనజీవామృతంలోని కలిపిగానే ఉంచుకున్నట్లయితే ఆ ఫంగల్ ద్వారా వచ్చే మైసీలియా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మైసీలియా బాగా వృద్ధి చేసి మనము పంటకు అందించడానికి అవకాశం ఉంటుంది. అయితే ట్రైకోడర్మా విరిడి వలన ఉపయోగాలను కానీ మనం చూసుకున్నట్లయితే ట్రైకోడర్మా విరిడి వేరు మీద అభివృద్ధి చెందుతుంది, మొక్క తాలూకా వేరు మీద అభివృద్ధి చెందుతుంది. ప్రతి మొక్క ఏంటంటే తన తన మొక్క మీద వేరే ఫంగల్ కానీ బ్యాక్టీరియా కానీ రాకుండా ఉండటానికి కొన్ని ద్రావణాలను ఉత్పత్తి చేస్తుంది. ఆ ద్రావణాలను కూడా ఎదిరించి ఈ ట్రైకోడర్మా అన్నది బాగా పెరుగుతుంది అనమాట. అలాగే ఈ ట్రైకోడర్మా విరిడి మొక్కతోనే ఉండటమే కాకుండా మొక్కకి అవసరమైన రైజోబియం కానీ మైసీలియం కానీ అలాంటి వాటిని దేనికి దేనిని హార్మ్ చేయకుండా వాటిని ఈ ట్రైకోడర్మా విరిడి మైసీలియా అన్నది పెరగటం జరుగుతుంది. చివికిన గత్తంతో పాటు వేయటం వలన మొదటగా భూమి ఆరోగ్యాన్ని కాపాడుకునే వాళ్ళం అవుతాము. అలాగే ఈ ఈ ట్రైకోడర్మా విరిడిని కూడా వేయడం వలన ఇది బయో ఫంగిసైడ్ కింద ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వచ్చే ఫ్యూజేరియం ద్వారా వచ్చే విల్ట్ కానీ, అలాగే డ్యాంపింగ్ ఆఫ్ కానీ, రూట్ రాట్ కానీ వీటన్నిటి నివారణకి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే ఈ ట్రైకోడర్మా విరిడిని మనం ఎలా వినియోగించుకోవాలంటే గతంతో కలిపి డైరెక్ట్గా భూమికి వినియోగించవచ్చు, లేదంటే కొంతవరకు స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఈ విల్ట్ లేదా రూట్ రాట్ వచ్చింది అనుకోండి, అలాంటి అలాంటి చోట టెన్ గ్రామ్స్ లీటర్ నీటికి కలిపి మనము సాయిల్ డ్రెంచింగ్ డైరెక్ట్గా వేరు దగ్గర ఒక మగ్గుతో కానీ వేసుకున్నట్లు వేసుకున్నట్లయినా కూడా మనం వేరుకుల్ని చాలా వరకు నివారించవచ్చు. అలాగే ట్రైకోడర్మా విరిడి కొన్ని రకాలైన రసాయనాలని, ఫ్లూయిడ్స్ని విడుదల చేస్తుంది. దానివలన భూమిలో ఉన్న ఫాస్ఫరస్, మెగ్నీషియం సాల్యుబులై ఇవి సాల్యుబులైజ్ అయ్యి మొక్కకి ఇంకా కొద్దిగా ఈ మినరల్స్ని వీటిని అన్నింటినీ అందించడానికి కూడా ఉపయోగపడుతుంది.
వంద కేజీల పశువుల ఎరువుకు రెండు కేజీల ట్రైకోడెర్మా విరిడిని కలిపి దానిని వారం రోజుల పాటు పక్కన పెడితే సేంద్రియ ఎరువు తయారవుతోంది. ఇది మొక్కలకు వాడినప్పుడు వేరు చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. ఇది విత్తన శుద్ధి చేయడానికి, సేంద్రియ ఎరువులతో కలిపి నేలలో వెయ్యడానికి పనికొస్తుంది. పంటలకు తీవ్రంగా నష్టం కలిగించే వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, మాగులు తెగులు, ఎండు తెగులు నివారణకు ఇది ఉపయోగపడుతుంది. అతి తక్కువ ఖర్చుతో సొంతంగా తయారు చేసుకుంటున్నట్లు రైతులు తెలుపుతున్నారు.
మాకు టీవీ రెడీ వచ్చేసరికి మాకు జేడీ గారి నుంచి ఇది రావడం జరిగింది. మాకు యాభై యాభై శాతం సబ్సిడీ మీద మాకు రావడం జరిగింది. ఇక్కడ ఆరింగిపేట గ్రామంకి వచ్చేసరికి మేము నాలుగు వందల కేజీలు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ టీవీ రెడీ తయారీ విధానం అంటే ముందుగా మేము పెంటగత్తం అనేది తీసుకుంటాము. పెంటగత్తం వచ్చేసరికి కేజీ వంద కే పెంటగత్తం పెంటగత్తం వంద కేజీలు తీసుకొని దాంట్లో రెండు కేజీలు ట్రైకోడర్మా విరిడి కలుపుకొని మేము వారం రోజుల వరకు దీన్ని ఒక గోనె ఒక గోనంకాయ వేసేసి మేము కప్పి ఉంచుతాము. ఆ వారం రోజులు కూడా కింద మీద కలుపుకో కలుపుతూ ఉంటాము. దీనివల్ల వచ్చేసరికి ఏడు రోజులకి తయారీ అవుతుంది. దీనివల్ల ఉపయోగం వచ్చేసరికి వేరుకులు తెగులు అనేది మనకి రాకుండా చేస్తుంది. ఇక్కడ మనం టీవీ రెడీ మనం చేసుకున్నట్టు అయితే వందల్లో అవుతుంది, ఒక ఐదు వందలు ఆరు వందల వరకే అవుతుంది. ఆ డిఏపి యూరియా వేయడం వల్ల మన భూమి కూడా సారం పోతుంది. ఈ టీవీ రెడీ వేయడం వల్ల కూడా మన భూమిలోని సత్తువ అనేది పెరుగుతుంది. దానివల్ల మేమైతే ఇది ఉపయోగిస్తున్నాం.
ట్రైకోడెర్మా విరిడి అనేది బూజు జాతికి చెందిన శిలీంద్ర నాశిని. ఇది పంటలకు హాని కలిగించే శిలీంధ్రాలను ఆశించి నిర్మూలిస్తుంది. వివిధ పంటల్లో శిలీంద్రపు తెగుళ్లైన ఎండు తెగులు, వేరుకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా అరికట్టడానికి ట్రైకోడెర్మా విరిడి జీవ శిలీంధ్రం ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఫంగస్ ఆధారిత జీవ రసాయనం. తెల్లటి పొడి రూపంలో మార్కెట్లో వివిధ పేర్లతో రైతులకు అందుబాటులో ఉంది. దీన్ని పశువుల ఎరువులో కలిపి భూమిలో తేమ ఉన్నప్పుడు దుక్కిలో వెదజల్లితే భూమి ద్వారా వ్యాప్తి చెందే శిలీంద్రపు తెగుళ్లను నాశనం చేస్తుంది. బత్తాయి, నిమ్మ, బొప్పాయి వంటి పండ్ల తోటల్లో ప్రధాన సమస్యగా ఉన్న వేరుకుళ్ళు, మొదలుకుళ్ళు వంటి తెగుళ్లను ట్రైకోడెర్మా విరిడిని వాడి సమర్థవంతంగా అరికట్టవచ్చు. పప్పుజాతి పంటలు, పత్తి వంటి పంటల్లో ట్రైకోడెర్మాతో విత్తన శుద్ధి చేస్తే విత్తనం ద్వారా వ్యాపించే శిలీంధ్రాలను సమర్థవంతంగా అరికట్టవచ్చు. శిలీంద్రపు తెగుళ్లు ప్రధాన సమస్యగా ఉన్న భూముల్లో ముందుగా ట్రైకోడెర్మా విరిడిని పశువుల ఎరువులో వృద్ధి చేసి తేమ ఉన్నప్పుడు ఆఖరి దుక్కిలో వేసినట్లయితే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.